Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. కేంద్రం దేశవ్యాప్తంగా చేపడుతున్న వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణలో భాగంగా చేపట్టిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో కేంద్రం నెలకొంది. ఇట్లాంటి పరిస్థితిలో ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి అయిన నరసాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మతో కలిసి దగ్గుబాటి పురంధేశ్వరి, సీఎం రమేష్, కేంద్ర ఉక్కు మంత్రి అయినటువంటి హెచ్డి కుమారస్వామిని కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ బదులుగా సెయిల్లో విలీనం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ను బలోపేతం చేయాలని ఆంధ్ర బీజేపీలు కుమారస్వామికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపై ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్పందించి మరో సమావేశంలో సుదీర్ఘంగా చర్చిద్దామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు Rajahmundry MP Daggubati Purandeswari, Narsapuram MP Bhupathiraju Srinivas Varma, Anakapalli MP CM Ramesh, SAIL independent director Kashinath Viswanatharaju పాల్గొన్నారు.